ఇక ఈరోజు ఆ జబర్దస్త్ రాకేష్ ప్రధాన పాత్రలో నటించిన కేశవచంద్ర రమావత్ అనే సినిమా రిలీజ్ అవుతుంది. ఒక చిన్న గ్రామం నుండి హైదరాబాద్కు వచ్చి ఒక జబర్దస్త్ లాంటి ఒక కామెడీ స్టేజ్ మీద తనను తాను నిరూపించుకొని అక్కడి నుండి ఈరోజు ఒక నిర్మాతగా, ఒక సినిమాలో ప్రధాన పాత్రధారుడిగా ఎదిగే స్థాయికి వచ్చిన రాకేష్ తానే స్వయంగా నిర్మించే సినిమా కేశవచంద్ర రమావత్. దానికి షార్ట్ కట్లో కేసీఆర్ అనే ఓ టైటిల్ని కూడా పెట్టడం జరిగింది. అనేక వ్యయ ప్రయాసాలతోటి తాను జబర్దస్త్లో కామెడీ పాత్రలు చేస్తూ సంపాదించిన సొమ్మును మొత్తం ఆ సినిమా పెట్టుబడిగా పెట్టి రిస్క్ చేయబోతున్నాడు. ఈ తెలంగాణ మట్టి వాసనను కావచ్చు, ఈ తెలంగాణ మీద ఉన్న ప్రేమతోటి కావచ్చు, తెలంగాణ ప్రాంతంలో ఓ గ్రామీణ ప్రాంతంలో ఆ సినిమాను నిర్మించినట్టు తెలుస్తుంది. పేరుకు కేసీఆర్ కేశవచంద్ర రమావత్ అనే టైటిల్ పెట్టింది, కానీ మరి సినిమాలో ఏమున్నదో, ఆ కథ ఏందో, ఆ పాత్రలు ఏందో సినిమాకి వెళ్తే తెలుస్తుంది. నేనేమంటున్నా అంటే మన ప్రాంతం నుండి చిన్న హీరోలో పెద్ద హీరోలో మొత్తానికి చిన్న నిర్మాతలో పెద్ద నిర్మాతలో కానీ సినిమా రంగంలోకి వస్తున్నారు. అలాంటి వాళ్ళు నిలబడితే వాళ్ళని చూసి ఇంకో పది మంది ప్రొడ్యూసర్లు పుట్టుకొస్తారు. ఇంకో పది మంది ప్రొడ్యూసర్లు పుట్టుకరావడం వల్ల ప్రజలలో నుండి వచ్చే కళాకారులు కావచ్చు, వాళ్ళ కళ బయటికి వస్తుంది, వాళ్ళ ప్రతిభ బయటికి వస్తుంది. కాబట్టి గట్టిగా ఒక పది లక్షల మంది ఆ సినిమాకు పోతే ఇదే రాకేష్ పెట్టిన పెట్టుబడి బయటకు వస్తుంది, రాకేష్ టాలెంట్ ఏందో ఈ ప్రపంచానికి తెలుస్తుంది. కాబట్టి సినిమాలు చూసే వాళ్ళు కావచ్చు, సినిమాల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావచ్చు, లేదా తెలంగాణ ప్రాంతం మీద ఆ ప్రాణం ఉన్న వాళ్ళు కావచ్చు, తెలంగాణ ప్రాంతం నుండి కళాకారులు బయటికి రావాలనుకునే వాళ్ళు కావచ్చు, తప్పకుండా ఆ సినిమాను చూసి ఆశీర్వదించండి. అలాంటి వాళ్ళు ఇంకా బయటికి రావాలని కోరుకుంటూ ఇదే మన జబర్దస్త్ రాకేష్కి ఆల్ the best మరొకసారి.